ఈరోజు చాక్లెట్ mini cake తయారు చేశాను. ఇది ఎంత చిన్నగా ఉందంటే నోట్లో వేస్తే ఒక్క గుటుక్కే లోపలికి వెళ్ళిపోతుంది. కానీ ఇది చేయడానికి అయితే చాలా కష్టాలే పడ్డాను. ఇంత చిన్న సైజ్ కట్ చేయడానికి నా దగ్గర కటర్స్ కూడా లేవు. అందుకే బాటిల్ క్యాప్ తోటి స్పాంజ్ కేక్ని అయితే 2 పీసెస్గా కట్ చేశాను. ఆ తర్వాత రోజ్ ఫ్లవర్ వేసే నేల్ ఉంటుంది కదా, అది తీసుకొని దానిపైనే cake డెకరేషన్ అయితే చేస్తున్నాను. ఇదైతే మనకు డెకరేట్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే మనము చేతితోటి టర్న్ కూడా చేసుకోవచ్చు. ఈ mini cake చేసేటంత టైంలో పెద్దది 2 కేజీల కేకే చేసేయచ్చు. పెద్ద cake చేయడానికి ఎంత టైం పడుతుందో ఈ mini cake చేయడానికి కూడా అంతే టైం పడుతుంది. ఈ ఐసింగ్ చేయడానికి కూడా చాలానే కష్టపడ్డాను. పైపింగ్ బ్యాగ్లో విప్పింగ్ క్రీమ్ వేసి ఈ విధంగా cake చుట్టూ అప్లై చేసుకొని ప్యాలెట్ నైఫ్ తోటి ఈ విధంగా ఐసింగ్ అయితే చేసేసాను. ఆ తర్వాత చాక్లెట్ సిరప్ తోటి ఈ విధంగా cake మొత్తం డెకరేట్ చేశాను. పైన విప్పింగ్ క్రీమ్ తోటి చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వేశాను. ఈ mini cake మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే మాత్రం లైక్ చేసి వెళ్ళండి.